నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ముందుగా మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఐదు ఐదో నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై తేదీన రాష్ట్రంలోనే ఎక్కడా అవినీతి లేని పత్రిక అన్నట్టు సాక్షి పత్రిక వారు ఏలేశ్వరంలో ఏదో అవినీతి జరిగిపోతుందని మరీ మరీ మరి రాసి పెట్టారు. అవినీతి పత్రిక అంటేనే రాష్ట్రంలో ఏదన్నా మొట్టమొదటి స్థానంలో ఉందంటే సాక్షి పత్రికే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ విలేకరు గారు రాయాల్సింది రాయ రాస్తున్నారు. ఈరోజు గత గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో శ్మశానం పక్కన అతి తక్కువ రేటుగా ఉన్న భూములని ముప్పై లక్షలు నలభై లక్షల రేటు పెట్టి గవర్నమెంట్ దగ్గర ఎవరైతే ఫ్రాడ్ చేశారో వారు కూడా ఈ రోజు నీతి వాక్యాలు చెప్తున్నారు. బాత్రూమ్కి సరిపడా, మరుగుదొడ్డులు సరిపడంత స్థలాలు ఇచ్చి ఈ రోజు ఆ స్థలాలకి లోన్ల మీద లోన్లు ఇప్పిస్తామని డబ్బులు తీసుకుంటామని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఏలేశ్వరం నగర పంచాయతీలో ఏ ఒక్క ఎన్డీఏ కార్యకర్త కానీ, కౌన్సిలర్ కానీ, నాయకులు కానీ లోన్ ఇప్పిస్తానని ఆరోపణ నిరూపిస్తే ఎక్కడ ప్రమాణం చేయమంటే అక్కడ చేస్తామని ఇది ఎవరైతే రాశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే వారు అవ్వచ్చు, సాక్షి దినపత్రిక విలేకరు గారు అయితే అవ్వచ్చు, నిరూపిస్తారో ప్రమాణం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు గత ఐదు సంవత్సరాల్లో మీరు ల్యాండ్ ఈక్వేషన్ లో సంపాదించిన అవినీతి సొమ్ము ఎక్కడా సంపాదించలేదని, ఎక్కడా కూడా రూపాయి అవినీతి జరగలేదని మీరు నమ్మే ఏ ఏ దేవుడి మీద అయినా మీరు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని ఇది రాసిన వారిని, దీని వెనక ఉన్న వారిని క్వశ్చన్ చేస్తున్నాం. అంతేకాకుండా అవినీతి ఏ శాఖలో అయితే బాగా చెయ్యొచ్చో ఆ శాఖనే అసలు సంబంధం లేని ఒక డ్వాక్రా మహిళ మెప్మా మెప్మా డిపార్ట్మెంట్ లో ఎటువంటి పదవి లేకుండా సంబంధం లేని ఒక పదవి సృష్టించుకొని, మెప్మా చైర్మన్ అని ఒక పదవి సృష్టించుకొని ప్రతి డ్వాక్రా గ్రూప్ దగ్గర కమిషన్ తీసుకున్న వ్యక్తి కూడా ఈ రోజు సాక్షి దినపత్రికలో జగనన్న కాలనీలో అవినీతి జరుగుతుందని రాయడం జరిగింది. ఆయన డ్వాక్రా మహిళల దగ్గర ఎంతెంత తీసుకున్నారో మాకు తెలుసు. అది తీసుకోలేదని ఆయన కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉంటే ఈ రోజు ఐదు వేల రూపాయలు లోన్ ఇప్పిస్తామని ఏ కార్యకర్త అడిగినా మీరు నిరూపిస్తే దాన్ని మేము సిద్ధంగా ఉన్నామని. అంతేకాకుండా గత ప్రభుత్వం ఏడు కోట్లు ఎనిమిది కోట్లు స్కామ్ జరిగింది. భూమి కొని, గవర్నమెంట్ డబ్బులు భూమి కొని రిజిస్ట్రేషన్ చేసి మరీ సరే లబ్ధిదారుడు వెళ్తుంటే ఇవాళ అక్కడ భూమి కనపడట్లేదు. మరి ఆ భూమి తీసుకున్నారు, ఆ భూమి ద్వారా వచ్చిన ల్యాండ్ ఎక్వేషన్ డబ్బులు ఎవరైతే తీసుకున్నారో వారు కూడా ఇప్పుడు సాక్ష్యాలతో నిరూపిస్తాం. ఈ రోజు ఏలేశ్వరం నగర పంచాయతీలో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అవుతుంది. ఎలాంటి అభివృద్ధి జరుగుతుందో తెలుస్తుంది. అంతేకాకుండా అవినీతి లేదు, అవినీతి లేదు వైఎస్ఆర్ పార్టీ అలా అవినీతి చేయడం వల్లే రాష్ట్రంలోనే ప్రజలు బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పరిమితం చేశారు. మీరు అది దృష్టిలో పెట్టుకొని రానున్న రోజులు ఎవరిస్తే బాగుంటుందని మీడియా మిత్రుల ద్వారా వారికి తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి కారణం, నిన్న సాక్షి పేపర్లో దొరికినంత దోచుకని స్టేట్మెంట్ ఒకరు ఇచ్చారండి. దానికోసం మేము ప్రెస్ మీట్ పెట్టుకున్నాం.
మొన్న మీ కౌన్సిల్ మీటింగ్లో పెద్ద ఆయన వీధి లైట్లకి మేడం గారు తీసుకొని కొబ్బరికాయ కొట్టించారని అన్నారండి. నిజమండి, తీసుకొచ్చి మేడం గారితో శుభకార్యం కదండి. వీధి లైట్లు ఇలాంటి టౌన్లో ఇప్పటి నుంచే టౌన్లో ఒక లైట్ కూడా వెలుగుతలేదని చెప్పి పెద్ద లైట్లు సెలక్షన్ చేసి మేడం గారు శుభకార్యం మొదలెట్టాం. ఓ పెద్ద ఆయన మీ సొమ్మే పెట్టినట్టు మీరు ఫీల్ అయిపోతున్నారండి, మున్సిపాలిటీ సొమ్మే కదా మున్సిపాలిటీ అని పెట్టి అన్నారు. మున్సిపాలిటీ సొమ్మే అండి. గత నాలుగేళ్ళు కూడా మీరు మున్సిపాలిటీలో కదా ఉన్నారు, మరి మీరు ఎందుకు చేయలేదండి? అంటే మీరు దోచుకోవడానికి సరిపోతుంది చేసినంత. మేము ప్రజలకు పెద్దామని చూస్తుంటే మా మీద నిందలేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అలానే మేము ఇంటికి ఐదేసి వేలు ఆరేసి వేలు వసూలు చేస్తున్నామని ఒక పెద్ద ఆయన పత్తి దగ్గర ప్రకటించాడు. రమ్మనండి, మేము ఎక్కడ తీసుకున్నాం, మేము ప్రమాణం చేస్తాం, ఎవరి దగ్గర తీసుకున్నాం, మీరు ఏమేం చేస్తారు మేము చూపెట్టమంటారా? మీరు చీకటి వ్యాపారాలు ఏం చేశారు, ఏ లేకుండా పత్తి పని చేశారో మీరు చేసిన అరాచకాలు మేము చూపెట్టమంటారు, సాక్ష్యాలతో పాటు చూపిస్తాం. రండి, మీరు ఎక్కడ ప్రమాణం చేయాలి మేము కూడా అక్కడ ప్రమాణం చేస్తాం. కానీ గుట్పన గుట్కాలు గట్లకి మీరు తీసుకున్న కమిషన్ మాకు తెలియదు అనుకుంటున్నారా? మేము ఏలేసంలో ఉన్నాం సార్, మేము ఏలేసంలో పుట్టి పెరిగాం. మీ మీ దగ్గర తెలుసు, మాకు తెలుసు. నేను గత పదిహేను నుంచి రాజకీయాల్లో ఉన్నానండి. మా వెనకాల మా బ్యాక్గ్రౌండ్ చూడండి, మీ బ్యాక్గ్రౌండ్ చూసుకోండి సార్. మీరు పదిహేను నుంచి ఉన్నారు కదా, మీరేం సంపాదించారు మీకు తెలుస్తుంది, మాకు తెలుస్తుంది. మీరు ఎలా అక్రమంగా సంపాదించారు మాకు అందరూ తెలుసు అండి. ప్రతి పని నిజం ప్రజలందరూ కూడా తెలుసు. ప్రజలు మీరు ఏదో చెప్తే నమ్మిన ప్రజలు కూడా నమ్ముచ్చుకోవడం లేదు జనాలు. మీరు ఏదో పార్టీ బలోపేతం చేసుకుని మా మీద తప్పుడు ప్రజలు మాకు చేయొద్దు. రండి, మీ మీరు ఎవరైనా చెప్తే మేమే చెప్పి చూపెడతాం. మేము ఎక్కడ ప్రమాణం చేయాలి అక్కడ ప్రమాణం చేస్తాం. మేము మేము డబ్బులు అయితే ఎవరి దగ్గర తీసుకోవట్లేదు. మీరు తప్పుడు ప్రచారాలు చేసి మీ మనోవృద్ధిగా మీరేం ప్రచారం చేయకండి.
ఫోటో కొట్టారు, ఫోటో కొట్టారు.